అమరుల కుటుంబాలను ఆదుకోండి. అమరుల కుటుంబాల వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అమరుల కుటుంబాల వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడని యావత్ ప్రపంచానికి తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసు, పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా తెలుసు. అమరుల కుటుంబాల త్యాగ ఫలితం ఈరోజు అనుభవించేటువంటి తెలంగాణ ఇవాళ అభివృద్ధి అని చెప్పొచ్చు, లేకపోతే తెలంగాణకు కావాల్సినటువంటి నిధులు నియామకాల విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో కానీ అమరుల కుటుంబాలు ప్రధానమైనటువంటి నేపథ్యం ఉంది. దానికోసము ఇప్పుడు కూడా అమరుల కుటుంబాలు కొంతమంది నాతో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా అమరుల కుటుంబాలకు సంబంధించిన అనేక అంశాల్లో ఇలా మాకు న్యాయం జరగట్లేదు, ఇంకా మా కుటుంబాలు ఇంకా దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాయి. గత బీఆర్ఎస్ సన్మానాలు చేసింది, శాల్వలు కప్పింది, అంతవరకు అయిపోయింది. కానీ మాకు ఎక్కడ కూడా ఎలాంటి నివాస స్థలాలు ఇచ్చినట్టు దాఖలాలు లేవు, మళ్ళీ పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వం అన్న పట్టించుకోవాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్న పట్టించుకోవాలి, మాకు న్యాయం చేయాలి, మమ్మల్ని గుర్తించాలన్నటువంటి నేపథ్యంలోనే వాళ్ళు చెప్పడంతో ఇది ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. తెలంగాణ రాష్ట్రం కోసం అసూలు బాసారు, రాష్ట్రం సిద్ధించడానికి ఏకంగా ప్రాణత్యాగాలు చేశారు. నేటికి అమరుల కుటుంబాలకు ఆసరగా కరువైంది. అమరుల కుటుంబాలతో ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించారు. ప్రాణత్యాగాల విలువలకు ప్రాణం పోయండి, లక్షల కోట్ల ఖర్చులు లక్షలకు పర్చిపోకండి. పోరాడి ప్రాణాలు వడ్డిన కుటుంబాలు పస్తులు ఉంటున్నారు. అమరుల త్యాగాలకు విలువనివ్వాలి. డాక్టర్ బరిగెల శివ ప్రధానంగా రాసినటువంటి వార్త నిజంగా ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్రం రావడం ఒక శుభ పరిణామం. తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎందరో ప్రాణత్యాగాలు, ఇలా భారతదేశం రావడానికి అనేక మంది ఇవాళ ప్రాణత్యాగం చేస్తే మన భారతదేశం వచ్చింది. ఇలా తెలంగాణ రాష్ట్రం రావడానికి అనేక మంది ప్రాణత్యాగం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇలా మాదిగా ఏబిసిడి వర్గన విషయంలో అనేక మంది ప్రాణత్యాగాలు చేస్తే ఏబిసిడి వచ్చిన నేపథ్యం. ఇలా ఎవరైనా కూడా ప్రాణత్యాగాలు చేసి ఇలా వాళ్ళ హక్కుల కోసం పోరాడితే తప్ప ఇలా ఏది రాలేదు. ఇలా బార్డర్లో ఉండేటువంటి సైనికులు కూడా భారతదేశాన్ని ఇలా కాపాడడం కోసం అనేక మంది అమరులు అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. ఇవన్నీ కూడా త్యాగ ఫలితాలు. ఆ త్యాగ ఫలితాలను గుర్తించకపోతే ఇలా మనం అనుభవించేటువంటి ఈ సంపాదనలు కానీ ఇవన్నీ వృధానే. అందుకోసమే ఎవరైతే నిజంగా త్యాగం చేసేటువంటి వ్యక్తులను మనం గుర్తించాల్సిన బాధ్యత కూడా ఉన్నటువంటి సందర్భం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర నేపథ్యం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రాల కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారని డాక్టర్ బరిగెల శివ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర స్థానంలో ప్రాణత్యాగాలు చేసుకున్న విద్యార్థి ఉద్యమకారులు వాళ్ళ కుటుంబాలకు పెద్ద దిక్కుగా నిలవాల్సింది పోయి రాష్ట్ర స్థానంలో ప్రాణాలు అర్పించాలన్నారు. 1200 మంది ప్రాణత్యాగాల విలువలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 10 ఏళ్ల రాష్ట్ర తెలంగాణ పరిపాలనలో అమరుల కుటుంబాలకు విద్యార్థి ఉద్యమకారులను సన్మానించుకునే కార్యక్రమాలే చేశారు తప్ప ప్రతి కుటుంబానికి ఆసరగా నిలిచి ఆదుకోలేకపోయారన్నారు. ఆర్థిక ఇబ్బందులతో ప్రాణత్యాగాల కుటుంబాలు కొట్టుమిట్టాడుతుండగా లక్షల కోట్ల రూపాయలు పరిపాలన అభివృద్ధి కోసం అంటూ ఖర్చు చేసిన ప్రభుత్వాలకు అమరవీరుల కుటుంబాలు గుర్తుకు రావాలన్నటువంటి ప్రధాన వార్త కూడా రాష్ట్ర నేపథ్యం ఉంది. ఇది ప్రధాన వార్తకు సంబంధించిన ప్రధాన అంశం కూడా రాష్ట్ర నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.
రహస్య నివేదికలు రాజులేని సంపాదన, సెలవుల్లో ఉంటూ దొంగ నివేదికల మార్గాలు వేస్తున్న ఎంఆర్ఓ, ప్రజా దర్బార్ పెట్టి ఎంఆర్ఓను కఠినంగా శిక్షణ గ్రామస్తులు డిమాండ్. ఉన్నతాధికారులు మేనేజ్ చేస్తున్న ఎంఆర్ఓ, శృతిమించుతున్న ఎంఆర్ఓ రహస్య ఆగడాలు, కలెక్టర్ ఉప కలెక్టర్ సహకరించాలని పాస్బుక్ను బ్లాక్లో పెట్టాలి. ఆ ఉన్నతాధికారుల పేర్లు చెబుతూ భయపడుతున్న ఎంఆర్ఓ ఆర్ఐ ఏం చేసైనా దొంగ పనిని దొరపనిగా తీర్చిదిద్దాల్సిందేనా? పాస్బుక్ బహిరంగ చర్చకు సవాల్ విసిరిన జైభీం దినపత్రిక. ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు కమలాపూర్కు సంబంధించినటువంటి ఒక ఎంఆర్ఓ ఒక పాస్బుక్ల విషయంలో అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులను ఎంతవరకు ఇబ్బందులకు గురి చేసినటువంటి నేపథ్యం ఉందో ప్రధానంగా కూడా చర్చకు రావాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. దాని విషయాలు ఇప్పటికీ అధికారులు అయితే దాని మీద కసరత్తు చేసేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.